సరే, ఏదో ఒకటి కానీ ఆ రాజీ చావటమే మనకు ముఖ్యం. జాగ్రత్త, ఏమాత్రం తేడా వచ్చినా మనం ఎవరూ మిగలం.
ఇదిగో 2 లక్షల రూపాయలు చెక్. అలాగే తాతయ్య.
వద్దు తాతయ్య,
అదేంటమ్మా?
వద్దు. మీరిచ్చే డబ్బు నాకొద్దు. డబ్బు మన మధ్య దూరాన్ని పెంచుతుంది.
మేడం,
గిఫ్ట్ మర్చిపోయినట్టున్నానే.
రాజీ, అసలేంటి నీ మొండి ధైర్యం? ఆ కృష్ణ గురించి తెలుసు కూడా ఎందుకు శత్రుత్వం పెంచుకోవడం?
కృష్ణతో శత్రుత్వం నాకు కొత్తేమీ కాదుగా.
రాజీ, నీలో ఓ కొత్త మనిషిని చూస్తున్నాను. ఎప్పుడు ఎంతో శాంతంగా ఆలోచించే నువ్వు ఎందుకు ఇలా మారిపోయావు?
యమునా, రాజీ ఏం చేసినా దానికి ఒక కారణం ఉంటుంది.
ఆ సంగతి మాకు తెలుసు. కానీ రాజీ చేసిన కొన్ని పనుల వల్ల ఆ కృష్ణలో ఉన్మాదం పెరిగి రాజీని చంపాలనుకున్నాడు. ఒకసారి ప్రయత్నించిన వాడు మళ్ళీ ప్రయత్నిస్తాడు.
ప్రయత్నాలే కదా చేస్తున్నాడు.
అలా అంటారేంటి? రోజులన్నీ ఒకేలా ఉండవు కదా. మన అదృష్టం బావుండు బట్టి తప్పించుకోగలిగారు. మరి రేపు?
రేపు నిన్న జరిగింది మనసును పిండుతున్నప్పుడు రేపటి గురించిన ఆలోచన మనిషిని భయపెట్టదు రుక్మిణి. అయినా చావుకు భయపడి గంగాధరం గారు నాకు అప్పచెప్పిన బాధ్యతను వదిలిపెట్టమంటావా చెప్పు?
నాన్నగారు ఒక విధంగా ఈ విషయంలో తొందరపడ్డారేమో అనిపిస్తోంది.
కరెక్ట్గా చెప్పావు. ఓ మొండి మనిషికి, తన దారే కరెక్ట్ అనుకునే మనిషికి బాధ్యత అప్పగించారు చూడు.
మహి, గంగాధరం గారిని ఎవరూ తప్పు పట్టొద్దు.
రాజీ, నేను గంగాధరం గారిని తప్పు పట్టడం లేదు, నీ పద్ధతి తప్పు అంటున్నాను.
నిన్ను నమ్ముకున్న సందీప్ గురించి, దగ్గరకు తీసుకుని భవిష్యత్తు చూడాల్సిన అంజలి గురించి ఆలోచించావా?
వాళ్ళ గురించి ఎప్పుడూ ఆలోచిస్తున్నాను. 1000 కళ్ళతో వాళ్ళను కాపాడుకోవాలనుకుంటున్నాను.
మరి నువ్వు ముందు వెనక చూసుకోకుండా ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం ఎంతవరకు న్యాయం?
రాజీ, నీకు తెలియంది కాదు. ఒక మాట చెప్పనా? డబ్బు అనేది సంబంధాలు పెంచడానికే కాదు, శత్రుత్వాన్ని కూడా పెంచడానికి కారణమవుతుంది.
తెలుసు, ఆ డబ్బు వల్లే నాకు శత్రుత్వాలు పెరిగాయని తెలుసు. ఆ డబ్బు వల్లే గంగాధరం గారికి మనశ్శాంతి లేకుండా పోయిందని తెలుసు. ఆ డబ్బే గంగాధరం గారి మరణానికి కారణమని కూడా తెలుసు. ఆ డబ్బే నాకు నా సమీను.
ఆ డబ్బు పిచ్చిలో పడి కృష్ణ ఎన్నెన్ని ద్రోహాలు చేశాడో తలుచుకుంటే మనసు దహించి వేస్తుంది. అందుకే గంగాధరం గారు నిర్ణయించినట్లే నేను ప్రవర్తిస్తాను.
రాజీ, ఇంత చెప్పినా నీ పట్టుదల మానవా? నీకేమైనైతే మేము భరించలేము.
మహి, నువ్వు కంగారు పడకు. ఓ లక్ష్యం సాధించాలనుకున్నప్పుడు కొన్ని ఒడిదుడుకులు తప్పవు. న్యాయం కోరుకున్నప్పుడు కొన్ని సమయాల్లో యుద్ధం చేయక తప్పదు. నా జీవితంలో ఇది ఆఖరి పోరాటం అవుతుందని నమ్ముతున్నాను. ఈ పోరాటంలో నేను గెలుస్తాను, గెలిచి తీరుతాను, గెలుస్తాను.
ఒరే, అది బుద్ధి లేక వద్దంది. నువ్వైనా ఆ చెక్కు తీసుకోపోయావా?
ఎలా తీసుకోండి డాడీ? అదేం ఆదర్శం స్వశక్తి అని వేదాంతం వలకు పోసింది.
ఓరి నాయనో, నాకు ఈ ఇంట్లో బద్ద శత్రువులు తయారయ్యారు. అంతా మీ నాన్న పోలిక. అసలు దాన్ని బుర్రపాటు చేసింది మీ నాన్న కదూ.
ఇదిగో నువ్వు ఊరుకో, అది రాని అడుగుతాను.
అది వచ్చిన తర్వాత మాత్రం అడిగితే ఏం ప్రయోజనం? చెయ్యాల్సింది ఘనకార్యం చేసేసింది.
ఐసు,
ఏంటి నాన్నగారు?
ఇలా రా.
ఏం నాన్న?
నువ్వు చేసిన పని ఏమన్నా బాగుందా?
అలా ఉలుకు పలుకు లేకుండా నిలబడ్డావంటే మీ నాన్నగారు అడిగిన దానికి సమాధానం చెప్పు.
మీ తాతగారు ఇచ్చిన చెక్ ఎందుకు తీసుకోలేదు?
మీ గౌరవం కాపాడాల్సిన నేను ఒకరి దగ్గర చేయి చాచడం ఇష్టం లేక తీసుకోలేదు నాన్నగారు.
నా గౌరవం తరిగిపోతుందా మీ తాతగారి దగ్గర? అసలు ఆ ముసలాయనకి మనం అంటే గౌరవం, ప్రేమ ఎక్కడున్నాయి?
లేవు అని మీరనుకుంటే సరిపోతుందా? మన మీద ప్రేమాభిమానాలు ఉన్నాయి కాబట్టే తాతగారు మనకి డబ్బు సాయం చేద్దామనుకున్నారు.
నాన్నగారు, ఇదో బండరాయ్, ఎవరి మాట ఎందో తనకు తోచిందే అది చేస్తుంది. గట్టిగా అడిగామనుకోండి ఇలాగే ఏవో కబుర్లు చెప్పి సమర్థించుకుంటుంది.
అందరూ నన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. నేనెవర్నీ బాధ పెట్టాలని ఈ పని చేయలేదు. ఈ రోజు డొనేషన్ కట్టడంతో సరిపోదు. రేపు ఫీజులకి, పుస్తకాలకి ఇలా ప్రతిదానికి తాతగారు నడుకోవాల్సి వస్తుంది.
అలా ఎందుకు వస్తుంది? ఏదో ఒకటి చేసి నేనే చదివిస్తాలే.
అలా చదివించగలిగినప్పుడే నేను చదువుకుంటాను. అంతవరకు ఈ విషయంలో నన్నెవరూ ఫోర్స్ చేయొద్దు.
చీచి, ఎవరి దారి వాళ్ళే, ఎవరిని ఎవరు పట్టించుకోరు.
చేతగాని మనుషుల మధ్య పడేశాడు నన్నా దేవుడు. చివరికి పిల్లల చేత కూడా నానా మాటలు అనిపించుకోవాల్సి వస్తుంది.
ఏయ్, కాసేపు ఊరుకుంటావా?
ఎన్నింటికని ఊరుకోవాలి? డబ్బు పోయింది, వ్యాపారాలు పోయాయి, నగలు కూడా పోయాయి, చివరికి ఇల్లు కూడా పోతుంది. ఇంకా ఊరుకోవాలి, నోరు మూసుకుని కూర్చోవాలి, అంతేగా.
ఉరుములు పిడుగులు నా మీద పడుతున్నాయి. చివరికి నీ పక్కనున్నంతసేపు మాకు మనశ్శాంతే ఉండదు. చిచి.
నా మాట ఎవ్వరు వినరు, నా గోల ఎవ్వరు పట్టించుకోరు. ఏంటో ఈ జీవితం.
హలో.
హలో రవి, నేనురా.
అన్నయ్య.
మనం బంగ్లా ఖాళీ చేయడానికి గడువు దగ్గర పడుతుందిరా.
తెలుసు అన్నయ్య,
నువ్వు అక్కడ కూర్చుని ఏం చేస్తున్నావు?
చెప్పానుగా నేను చేయవలసిన పనులు చాలా ఉన్నాయి, అవే పూర్తి చేస్తున్నాను.
ఇక్కడ ఫ్యాక్టరీ హ్యాండ్ ఓవర్ చేసుకున్నావు తెలుసా?
తెలిసింది. చంద్రన్నయ్య ఫోన్ చేశాడు, ఇక్కడికి కూడా నోటీస్ పంపారు. ఏ క్షణానైనా ఈ బ్రాంచ్ కూడా హ్యాండ్ ఓవర్ చేసుకుంటామని చెప్పారు.
అరే, ఆ రాజీ కావాలని మనందరినీ, ముఖ్యంగా మన ఇద్దరినీ రోడ్డు మీద కేడ్చాలని చూస్తుందిరా.
అన్నయ్య, ఇలాంటి వాళ్ళని ఎంతమందిని చూడలేదు. నీ జాగ్రత్తలో నువ్వుండు, నా జాగ్రత్తలో నే ఉంటాను. అవును, రాజీకి నీ మీద పగెందుకు?
అబే ఏం లేదురా, నీకు సపోర్ట్ చేశాను కదా, అందుకే అయి ఉంటుంది.
అన్నయ్య, నీలాగే నాది కూడా క్రిమినల్ బ్రెయిన్ అన్న సంగతి నీకు తెలుసు. <laughs> అయినా నా దగ్గర ఎందుకు దాస్తున్నావు?
ఏంటది?
అన్నయ్య, రాజీకి నువ్వేదో తీరని ద్రోహం చేసుంటావు. తన వస్తువుని పాడు చేయడం లాంటిది కానీ, తనకి బాగా కావాల్సిన మనిషిని నాశనం చేయటం కానీ జరిగి ఉంటుంది. రాజీకి బాగా కావాల్సిన వాడంటే సమీర్.
రవి,
<laughs> ఓకే ఓకే ఓకే, ఇది మనిద్దరి మధ్యనే ఉండనివ్వు.
రవి, ఇప్పుడు ఏం చేద్దాంరా?
అన్నయ్య, నా ప్రయత్నం ఏంటో నీకు తెలుసుకోవాలనుంది కదూ, అది ఇప్పుడు చెప్పను, చివరి నిమిషంలో చెప్తాను. చెప్పను, చేసి చూపిస్తాను. అది తిరుగులేని బ్రహ్మాస్త్రం. రాజీ మీదికి వదులుతున్నాను, కాసుకోమను. <laughs> రవి అంటే ఏంటో ఇప్పుడు చూపిస్తాను.
అక్క, ఎవరు మనల్ని పట్టించుకోరే.
పట్టించుకోపోవడే మంచిదిలే, లేకపోతే మన పరిస్థితి గురించి గొప్పలు అబద్ధాలు చెప్పలేక చావాలి. అందులోనూ మనం వేసుకున్న నగలు ఒరిజినల్ కాదని వాళ్ళు కనిపెట్టే ప్రమాదం కూడా ఉంది.
అమ్మో నిజమే, అయినా సరే మనల్ని పట్టించుకోరే. 20,000 డొనేషన్ ఇచ్చాం కదా.
అదిగో వాళ్ళు వస్తున్నారు, కొంచెం సరిగ్గా కూర్చో.
హాయ్ రత్న.
హాయ్ జమున.
కూర్చోండి.
ఏంటి ఇద్దరు సెపరేట్గా కూర్చున్నారు?
ఏకాంతంగా కూర్చోవడమే మాకిష్టం.
అంతేనా? విడివిడిగా కూర్చుని ఇంకెవరిని చంపాలో అని ప్లాన్ వేస్తున్నారా?
జమున, ఏంటి నువ్వు వాగేది?
మేం మనుషుల ప్రాణాలు తీయడమేంటి?
ఏ ఒంట్లోగా నేను బాగలేదా? పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు.
అసలు ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా?
తెలుసు, ఆస్తులన్నీ పోగొట్టుకుని బయట డాబు వెలగబెడుతున్న వాళ్ళతో మాట్లాడుతున్నానని తెలుసు. ఒళ్ళంతా రోల్డ్ గోల్డ్ వేసుకుని దొంగ దర్జాలు వెలగబెడుతున్న వాళ్ళతో మాట్లాడుతున్నాం.
జమున, నీకు నా మీద పగుందని తెలుసు. నువ్వు ఆ రాజీ మనిషివి, అందుకే ఇంతమందిలో మా పరువు తీయాలని చూస్తున్నావు.
చూడు, చేసిన తప్పును కప్పిపుచ్చుకోవడానికి ప్రయత్నించు, అంతేకాని మధ్యలో రాజీ ప్రసక్తి తేవద్దు.
నేను తప్పు చేశానా? ఏంటది?
నువ్వు మన క్లబ్కి ఇచ్చిన చెక్కు చెల్లలేదు, బౌన్స్ అయింది తెలుసా?
అలా ఎలా జరిగింది? అది నాకు మా వారికి జాయింట్ అకౌంటే.
అదంతా మాకెందుకు? మీ చెక్కు బోన్సడం వల్ల ఒక నిండు ప్రాణం జీవితాంతం గుడ్డిగా బతకాల్సి వచ్చేది.
చివరి నిమిషంలో అరుంధతి ట్రస్ట్ని కాంటాక్ట్ చేస్తే రాజీ వచ్చి ఆపరేషన్ చేయించింది.
అది కూడా మా ఆస్తేగా. పెద్ద హడావుడి చేస్తారెందుకు? ఆ రాజీ మా ఆస్తి కొట్టేసి ఇలా దాన ధర్మాలు చేసి పేరు కొట్టేస్తుంది.
అది గంగాధరం గారి కష్టార్జితం, మీ ఆస్తి కాదు. మీ ఆస్తి లాంటి మంచి పనులకి ఉపయోగపడుతుందంటే దానికి కారణం ఆ రాజేశ్వరీదేవి గారు. అయినా రాజీ మీలాగా పేరు కోసం పాకులాడే మనిషి మాత్రం కాదు.
అసలు ఆ రాజీ గురించి మాట్లాడే అర్హత మీకు లేదు.
ఆవిడ కాలి గోటికి కూడా పనికిరారు.
ఆపండి, ఆపండి. నా ఎదురుగా నా శత్రువుని పొగుడతారా? ఆ రాజీ అంతకంతకు అనుభవిస్తుంది. ఆ రోజు దగ్గరలోనే ఉంది. మీ అందరి సంగతి చూస్తాను. మమ్మల్ని ఇంతగా అవమానపరుస్తారా? మీ సంగతి, మీ రాజీ సంగతి చూస్తాను. విజయ, పదవే.
ఆ వెళ్ళండి, మీ రాజీని మాత్రం ఏమీ చేయలేరు. మోసాలు చేస్తారా మోసాలు? వీళ్ళకి పనేమీ లేదు, ఎప్పుడు ఇవే బుద్ధులు.
నమస్కారం సార్.
నమస్తే. Hi Siddhu. Hello Aishwarya.
Hello.
వీటికేం తక్కువ లేదు, రాసి వెళ్దాం.
అదేంట్రా అలా వెళ్ళిపోతావు? ఒక్క నిమిషం ఆగు.
నీతో మాకు మాటలేంట్రా?
ఏ, నేనేం చేశాను?
ఇప్పుడు అవన్నీ తవ్వుకోవడం ఎందుకు కానీ రాసి వెళ్దాం.
ఒక్క నిమిషం ఆగరా. సందీప్, ఆంటీ ఎలా ఉన్నారు?
బాగానే ఉంది. మీరేంటి ఇలా వచ్చారు?
కంప్యూటర్ కోర్స్ చేద్దామని వచ్చాను. ఏదో ఒక షార్ట్ టర్మ్ కోర్సులో జాయిన్ అవుదాం అనుకుంటున్నాను.
నేను ఇందులో పార్ట్ టైం ఫ్యాకల్టీగా వర్క్ చేస్తున్నాను. అది సరే ఐశ్వర్య, నీకు మెడిసిన్లో సీట్ వచ్చింది కదా, మరి అందులో జాయిన్ అవ్వకుండా ఈ కోర్సులు చేయడం దేనికి?
మా టైం బాగోలేక ఈ కోర్సులో జాయిన్ చేస్తున్నాం.
ఏంటి?
అదే సందీప్, డొనేషన్స్ కట్టి మెడిసిన్లో జాయిన్ అయ్యే ఆర్థిక పరిస్థితి మాకిప్పుడు లేదు.
దానికి కారణం మీ అమ్మగారే. ఆ మహాతల్లే మా ఆస్తులు మాకు కాకుండా చేసింది.
సిద్ధు ప్లీజ్.
నన్నెందుకు ఆపుతావు? మనం రోడ్డును పడ్డానికి కారణం వాళ్ళ అమ్మగారు అని చెబితే తప్పే ఉంది.
మీరేం మాట్లాడుతున్నారో అసలు నాకు అర్థం కావట్లేదు.
ఆహా, ఏమీ తెలియనట్టు నాటకం ఆడకు.
ప్రామిస్గా నాకేం తెలియదు. ఏవో ఆస్తి తగాదాలు మీకు మా అమ్మగారి మధ్య ఉన్నాయని కొంతవరకు తెలుసు, కానీ అంతకుమించి నేను ఎప్పుడు అడగలేదు, మా అమ్మ ఎప్పుడు చెప్పలేదు.
మొత్తం ఆస్తి చాలా తెలివిగా లాగేసింది. మా తాతగారు సగాన్ని పైగా ఏదో ట్రస్టుకు రాశారు, ఒక్క పావు భాగం మాకు రాశారు. అది కూడా మీ అమ్మగారు ఇష్టానుసారం తీసుకోవాల్సిందిగా రాశారు. అంతే, అవకాశం దొరికింది కదా, మొత్తం తీసేసుకుంది. లేదు లేదు,
మా అమ్మ విషయంలో మీరు చాలా పొరపాటు పడుతున్నారు. నాకు తెలుసు మా అమ్మ అలాంటిది కాదు.
అవును, రాజీ అంటే అలాంటి వారు కాదు. మనమే సరిగా అర్థం చేసుకోలేకపోతున్నాం.
నువ్వేం వెనకేసి రాక్కర్లేదు. మనకు అన్యాయం జరిగిందంటే దానికి కారణం వీళ్ళ అమ్మే. పద వెళ్దాం, ఒట్టి స్వార్థపరులు.
అమ్మా అమ్మా అమ్మా.
ఏంటి జ్వరమా?
అవును, ఈ మాయదారి జ్వరం నాకే వచ్చింది. అమ్మో, ఒళ్ళు కాలిపోతుంది.
అదేం మాట అంటే నీ కాకుండా ఆ జ్వరం నాకు కూడా రావాలని నీ ఉద్దేశమా?
ఏంటే ఉదయం నుండి చూస్తున్నాను, నేనే మాటన్నా విపరీత అర్థం తీస్తున్నావు.
మాటల్లో వంకరుంటే విపరీత అర్థాలు తీసుకోరా మరి?
నా మాటల్లో కాదు, నీ మాటల్లోనే. అబ్బా, నీ మాటల్లోనే ఏదో తేడా ఉంది.
ఇంకెంత, ఇంకో 4-5 రోజులు పోతే ఎవరు కూడా వాళ్ళదే.
ఆ ఏమంటున్నావే?
అర్థం కానట్టు నటించొద్దు. రాజీ పెట్టిన గడువు పూర్తయిపోయింది కదా, కొంపాగుడు పోయిన తర్వాత కూడా అంతా కలిసే ఉంటావా?
విజయ, ఏంటా మాటలు?
ఏమండి చూసారా, అక్కడని కూడా చూడకుండా నన్ను ఎన్నెన్ని మాటలు అంటుందో.
కంప్లైంట్ చేస్తున్నావా? చేసుకో. ఏమండి, మనం మా పుట్టింటికి వెళ్ళిపోదాం.
మీ పుట్టింటిగా ఎందుకు? నేను వచ్చి అక్కడ మీ నాన్నగారు వేసిన బట్టలు ఉతకాలా, లేకపోతే మీ అమ్మగారు వదిలేసిన అంట్లు తోమాలా?
ఇక్కడ కూడా మనం అవే పనులు చేయాలి. ఒక రూపాయి సంపాదించి 10 మందికి పెట్టాలి. ఇక్కడ ఉండే కంటే వెళ్దాం పదండి.
చే నోర్మయ్, ఇంకోసారి నీ నోటంటే అలాంటి కోత వచ్చిందా పీక పిసికి చంపేస్తాను.
ఆహా, ఎంత బాగా నటిస్తున్నావయ్యా మరిది. మీ ఇద్దరు కలిసి అనుకున్న మాటలు కదా ఇవి.
రత్న, చంద్రని ఏమీ అనొద్దు.
ఏ ఏ ఎందుకు అనకూడదు? మీరు అమాయకులు కాబట్టి వీళ్ళు మిమ్మల్ని ఆడిస్తున్నారు. చంద్రని ఏం అనొద్దు అంటే అనొద్దు అనను. అయినా ఒకళ్ళు అనాల్సిన కర్మ నాకేంటి? ఏమండి, మనం కూడా మా పుట్టింటికి వెళదామండి. మా అమ్మ నాన్న కాళ్ళు పట్టుకుని మనకి మన పిల్లలకి ఇంత చోటు సంపాదిద్దామండి.
ఏయ్, ఏంటి పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు? అయినా మనందరం బయటికి ఎందుకు వెళ్ళాలి?
ఆ 4-5 రోజుల్లో ఈ కొంప పోతుంది కనుక మీ చేతిలో చిప్ప పెట్టి వీళ్ళిద్దరు ఎవరి దారి వాళ్ళు చూసుకుంటారు కనుక.